Welcome to D six. This is Professor Vinod Kumar. Revanth Reddy మున్సిపాలిటీలో ఎనభై శాతం సీట్లు మావే అని చెప్పేస్తే కేవలము వాళ్ళ లెక్కల ప్రకారం, ఆంధ్రజ్యోతి వాళ్ళ పేపరే, వాళ్ళ లెక్కల ప్రకారంగా ఓట్ల శాతం మాత్రం కేవలం యాభై శాతమే వచ్చినాయి. ఆయన ఎయిటీ పర్సెంట్ వస్తాయని చెప్పాడు, బట్ సీట్లు కూడా ఎయిటీ పర్సెంట్ రాలే. ఆయన చెప్పిన లెక్క ప్రకారం అరవై మూడు శాతం. అంటే ఇది కాంగ్రెస్ పత్రిక, అంటే టీడీపీ పత్రిక, కాంగ్రెస్ టీడీపీ రెండు ఒకటే కాబట్టి ఆ పత్రిక చెప్పిన లెక్క ప్రకారంగా. సో మనం ఒకసారి బీఆర్ఎస్ పార్టీ పత్రిక చూసుకుంటే గతంలో రెండు వేల ఇరవైలో మొత్తము నూట పన్నెండు అంటే తొంభై మూడు శాతం మున్సిపాలిటీలో బీఆర్ఎస్ గెలిచింది. అప్పుడు కాంగ్రెస్ గెలిచింది అంటే ఇవాళ పదమూడు గెలిచింది. నూట పన్నెండు మున్సిపాలిటీలలో తొంభై మూడు శాతం గెలిస్తే ఇవాళ కేవలం అరవై మూడు శాతమే గెలిచింది. అంటే తొంభై మూడు శాతం మున్సిపాలిటీలను అప్పుడు బీఆర్ఎస్ గెలిస్తే ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో కేవలము అరవై మూడు శాతమే కాంగ్రెస్ గెలిచింది. అంటే బీఆర్ఎస్ అధికారంలో రెండోసారి అధికారంలో ఉన్నప్పుడు గెలిచిన దాంట్లో థర్టీ పర్సెంట్ తగ్గింది. పదేళ్లలో దాదాపు అంటే ఒక టెన్యూర్ అయిపోయి రెండోసారి అధికారంలోకి వచ్చినప్పుడు అంటే రెండు వేల ఇరవైలో వాళ్ళు ఎన్నికలు జరిగినప్పుడు నైంటీ త్రీ పర్సెంట్ వస్తే సిక్స్టీ త్రీ పర్సెంట్ అంటే ముప్పై శాతము సీట్లు హస్తం అంటే తక్కువ గెలిచింది బీఆర్ఎస్ రెండు వేల ఇరవైతో పోల్చుకుంటే. బీఆర్ఎస్ రెండు వేల ఇరవైలో ninety three point thirty three percent గెలిస్తే sixty three point seven nine percent గెలిచింది. అంటే థర్టీ పర్సెంట్ బీఆర్ఎస్ కంటే తక్కువ ఓట్లు వచ్చి ఇలా పెద్ద సంకలు ఎగరేసుకుంటాడు రేవంత్ రెడ్డి. ఓ నేనేదో సాధించినట్టుగా, నేనేదో మొత్తం పొడిచేసినట్టుగా ఎనభై శాతం అని నువ్వే అన్నావు, అరవై శాతమే ఇవాళ నీకు వచ్చిన రేవంత్ రెడ్డి. నువ్వు చెప్పిన లెక్కే నువ్వు తప్పినవు. మరి నీకు అంత అబ్సల్యూట్ మెజార్టీ తెలంగాణ ప్రజలు ఇచ్చిందని చెప్పి అనుకోవడలేదు. నువ్వు ముప్పై వేల నుండి అరవై వేల రూపాయలు, డెబ్బై వేల రూపాయలు అని ఇదే ఆంధ్రజ్యోతి రాస్తుంది. అరవై వేలు, డెబ్బై వేలు, ముప్పై వేలకు ఒక్క ఓటు కొన్నారని చెప్పేసి ఒక్కొక్క ఓటుకు ముప్పై వేలు, అరవై వేలు పెట్టి కొన్న నీది గెలుపు ఒక గెలిపేనా? నిజాయితీగా ఏమాత్రం నిజాయితీ లేని ఎన్నికలు ఇవి. ఏమాత్రం ఎన్నికల నియమ నియమాల ప్రకారంగా జరిగిన ఎన్నికలు కాదు. ఎన్నికల కమిషన్ చిత్తశుద్ధి లేని ఎన్నికలు ఇవి. అసలు ఈ ఎన్నికలు అనేటివి ఎన్నికలే కాదు నా దృష్టిలో. ఇది కొనుక్కోవడం, ఓట్లను బేరమేసి కొనుక్కోవడం. సో ఇది ఒక వ్యాపారం, ఇది ఒక కార్పొరేట్ రాజకీయ వ్యాపారం చేసిన కనింగ్ ఫెలో రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ ఒక వెయ్యి మూడు వందల నలభై తొమ్మిది వార్డులు అంటే ప్రస్తుతం రెండు వేల ఇరవై ఆరులో ఉన్న వార్డులను గెలిచింది. కాంగ్రెస్ గెలిచినవి ఒక వెయ్యి మూడు వందల నలభై ఆరు అంటే fifty two point fifteen percent మాత్రమే వీళ్ళ లెక్కల ప్రకారంగా. ఆ వార్డులను అంటే మున్సిపాలిటీలు అరవై ఆరు మున్సిపాలిటీలు, కేసీఆర్ గెలిచింది ముప్పై మూడు మున్సిపాలిటీలు, బీఆర్ఎస్ గెలిచింది ఏడు వందల పద్దెనిమిది అని మీ లెక్కల ప్రకారం. వార్డులు గెలిచిన మున్సిపాలిటీలు ముప్పై మూడు. సో బీఆర్ఎస్ గెలిచింది ఏడు వందల పద్దెనిమిది, కాంగ్రెస్ గెలిచింది ఒక వెయ్యి మూడు వందల నలభై మూడు. అంటే బీఆర్ఎస్ పర్సెంటేజ్ తీసుకుంటే ఇరవై ఏడు శాతం, మీరు యాభై రెండు శాతం. అంటే నేను సగం సగం శాతం గెలిచింది కదా, సగం పర్సెంటేజ్ వచ్చేసింది కదా. బీజేపీ గతంలో పోల్చుకుంటే ఇప్పుడు జీరో ఉంది బీజేపీకి. రెండు వేల ఇరవై ఆరుకి వచ్చేసరికి ten point zero three percent బీజేపీకి వచ్చింది, అంటే టెన్ పర్సెంట్. బీజేపీ ఇరవై ఐదు శాతం అని చెప్పేసి ఇక్కడ చూపెట్టిన లెక్కలు. ఇరవై ఐదు శాతము బీజేపీ అనుకుంటే ఇరవై శాతం కానే కాదు, టెన్ పర్సెంట్ బీజేపీ. ఈ లెక్కల ప్రకారం చూస్తే B J P ten point three percent, Congress యాభై రెండు పాయింట్ పదిహేను శాతము, బీఆర్ఎస్ ఇరవై ఏడు పాయింట్ ఎనభై రెండు శాతం, ఇతరులు పది శాతం. సో ఇక్కడ బీజేపీకి ఎక్కువ చూపించింది, ఇది తప్పు, ఓన్లీ టెన్ పర్సెంట్ మాత్రమే. అంటే గతంలో కంటే బీజేపీ న్యాయం, బీజేపీ గతంలో జీరో జీరో పర్సెంటే కనపడుతుంది. ఇక్కడ బీజేపీ గతంలో రెండు వందల యాభై తొమ్మిది వార్డులు గెలిచింది, ఇప్పుడు రెండు వందల అరవై, అంటే ఒకటే తేడా. గతంలో బీజేపీకి మున్సిపాలిటీలు జీరో, ఒకటి కూడా రాలేదు. ఇప్పుడు కూడా మున్సిపాలిటీలు జీరో. సో కాబట్టి ఇవాళ బీజేపీ పెద్దగా మెరుగ్గా కానప్పటికీ కాంగ్రెస్ అబ్సల్యూట్ మెజారిటీ రాలేదు, బీఆర్ఎస్ పూర్తిగా పడిపోలేదు. సో ప్రజలు కర్రుగాసి వాల్చ వాత పెట్టారు ఇలా కాంగ్రెస్ అనే విషయాన్ని గమనించాలి. మళ్ళీ నేనే రెండోసారి ముఖ్యమంత్రి అంటున్నాడు కదా, ఎట్ట ముఖ్యమంత్రి అవుతాడో కూడా చూస్తాం. తెలంగాణ రాజకీయ కూటమి అధ్యక్షుడిగా చెప్తున్నాను, చీటింగ్ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ మోసాలను బయట పెడతాం, ఒక్కొక్కటిగా బయట పెడతాం. ఈ చీటర్ కాంగ్రెస్ యాభై శాతం పైగా వస్తే యాభై రెండు శాతం లేదా యాభై రెండు శాతం కాంగ్రెస్కి వస్తే అరవై మూడు శాతం అని లెక్కలు చూపెడుతుంది తెలుగుదేశం పత్రిక ప్లస్ కాంగ్రెస్ పత్రిక, రెండింటికి దాసోహమయ్యే పత్రిక. ఈ పత్రికను తెలంగాణలో మొత్తం అడుగడుగున అడుకొని తిరుగుతాం, రానున్న రోజుల్లో అడుగడుగున అడుకొని తిరుగుతాం. ఈ ఆంధ్రజ్యోతి పత్రిక మా వార్తలు, ఆర్పిఐ పార్టీ వార్తలు, తెలంగాణ రాజకీయ కూటమి వార్తలు రాయడం లేదు, దాన్ని కాలబెట్టి తీరుతాం. తొంభై శాతం మావే, మా ప్రజలే ఆంధ్రజ్యోతిని చదువుతున్నారు తెలంగాణలో. అది తెలంగాణ జ్యోతిగా మార్చుకోవాలి, అది తెలంగాణ నాయకత్వం రావాలి, లేదంటే ఇక్కడికి వెళ్ళి వెళ్ళిపోవాలి ఆంధ్రాకు. సో ఆ రకంగా ఆంధ్రజ్యోతి ఖచ్చితంగా రానున్న రోజుల్లో కట్టడి చేస్తాం. ఆంధ్రజ్యోతి ప్రచురిస్తున్న తప్పుడు వార్తలు, తప్పుడు విధానాలు, తెలంగాణ వ్యతిరేక విధానాలు, తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బకొట్టే విధానాలు, ఆంధ్రకు బానిస అయిన రేవంత్ రెడ్డిని ఇలా హీరోని చేసే విధానాలు ఏవైతే ఉన్నాయో, ఈ ఆంధ్ర బానిస, ఆంధ్ర తొత్తు రేవంత్ రెడ్డి ఈ తెలంగాణలో మాకు నాయకుడు కానే కాదు, ప్రజలు నాయకుడిగా భవిష్యత్తులో ఆయనను గుర్తించే అవకాశం లేదు. ఆయన ఆంధ్ర బానిస మాత్రమే. ఇలా అంతో ఇంతో తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడింది కేసీఆర్. సో కేసీఆర్ తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడాడు, అంబేద్కర్కి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం పెట్టాడు. ఇలా ఆయన అంబేద్కర్కు దళిత బంధు పెట్టాడు, దళితులకు అంతో ఇంతో మేలు చేసిన చరిత్ర ఇలా మన కేసీఆర్ కనపడుతుంది. సో కాబట్టి ఇవాళ మనం చూసుకుంటే కేసీఆర్ పూర్తిగా బలహీనపడిపోలేదు, రేవంత్ రెడ్డి పూర్తిగా బలవంతుడు కాలేదు. సో రేవంత్ రెడ్డి వాపును చూసుకొని బలుపు అనుకుంటే రేపు రానున్న రోజుల్లో మరింత బలహీనపడతాడు, మరింత ఖచ్చితంగా గడ్డి రోజుల్లో రేవంత్ రెడ్డికి వస్తాయి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనకు అంత పెద్దగా తేడా ఏం లేదు. యాభై రెండు శాతం మాత్రమే కాంగ్రెస్ గెలిస్తే ముప్పై శాతము ఇవాళ దాదాపు ఇరవై ఏడు శాతం గెలిచింది బీఆర్ఎస్. కాబట్టి పెద్ద తేడా లేదు. రెండు వేల ఇరవై చూసుకుంటే మాత్రం కాంగ్రెస్ అయితే దాని పర్సెంటేజ్ కేవలము త్రీ పాయింట్ త్రీ పర్సెంటేజ్ మాత్రమే. ఆ కేవలము మున్సిపాలిటీలో అప్పుడు బీఆర్ఎస్ నాలుగు శాతమే. కాంగ్రెస్ నాలుగు శాతం ఉంటే బీఆర్ఎస్ ఎంత శాతం ఉంది చూడండి. జీరో ఫోర్ జీరో ఫోర్ రెండు వేల ఇరవైల కాంగ్రెస్ నూట ఇరవై, బీఆర్ఎస్ నూట పన్నెండు, కాంగ్రెస్ ఓన్లీ నాలుగే. సో ఇప్పుడు కూడా బీఆర్ఎస్ అరవై ఆరు, అంటే అన్న సగం కొట్టింది. నూట పన్నెండు అధికారంలో కొడితే పదమూడు అధికారం లేనప్పుడు కూడా సాధించింది. అంటే వార్డులో ఇవాళ ఏడు వందల పద్దెనిమిది సాధించింది, అంటే ఇరవై ఏడు శాతం సాధించింది. సో కాబట్టి అంత పెద్ద తేడా ఏం లేదు కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యలో. కేవలము ఫిఫ్టీ పర్సెంట్ ఇవాళ ఓట్లను సాధించగలిగింది కాంగ్రెస్ కంటే. కాంగ్రెస్ లో సగం బీఆర్ఎస్ ఓట్లను మున్సిపాలిటీలో సాధించింది. బీజేపీ లేవలేదు, బీఆర్ఎస్ పడిపోలేదు, కాంగ్రెస్ పూర్తిగా అబ్సల్యూట్ గా గెలవలేదు. సో ఇది ఓవరాల్ గా ఎన్నికల ముఖ చిత్రం. జేపీ జేపులే జేపీ.